Hi friends, welcome to my channel BittuRishi2023. ఈరోజు రెసిపీ వచ్చేసి Mutton Curry. ప్రెషర్ కుక్కర్లో ఈ Mutton Curry చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. పదండిక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 1 kg mutton తీసుకున్నాను. ఈ మటన్ని చక్కగా వాటర్తో క్లీన్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న ప్రెషర్ కుక్కరే తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్దది కూడా తీసుకోవచ్చు. ఇది హీట్ అయిన తర్వాత ఇందులో అయితే ఆయిల్ వేయాలి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత 2 లేదా 3 ఆనియన్స్ని తీసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం అప్పుడే ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ Mutton కర్రీలో ఆనియన్స్ని ఇలా పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది, ఆ గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి ఇలా కలుపుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఆయిల్లో ఇలా 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఇక్కడ Mutton అయితే ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసాను. ఇలా సాల్ట్ వేసాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు ఇలా ఆయిల్లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల కారం వేసాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా కారం వేసేసి ఇలా కలుపుకొని మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు ఇలా ఆయిల్లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. మీరు సూప్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని కొంచెం ధనియా పౌడర్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి 3 విజిల్ వచ్చేదాకా అయితే ఈ Mutton అయితే ప్రెషర్ కుక్కర్లో ఇలా ఉడికించుకోవాలి.
ఇక్కడైతే 3 విజిల్స్కే Mutton అయితే చక్కగా ఉడికిపోయింది చూడండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి ఒక 5 నిమిషాలు ఇలా స్టవ్ పైన ఉంచుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే Mutton Curry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching this video. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.